మండలంలో టిఆర్ఎస్ నాయకులను ముందస్తుగా అరెస్టు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని ఆ పార్టీ మండల అధ్యక్షుడు విట్టల్ అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అణచివేత ధోరణి అవలంబిస్తుందని, ప్రజాస్వామ్యంలో ఇది ఎంతమాత్రం సమంజసం కాదని అన్నారు. ప్రభుత్వ వైఖరిని తగు తీవ్రంగా ఎండ కడుతున్నాయని అన్నారు. శాంతి భద్రత పేరుతో అక్రమ అరెస్టును చేయడం ప్రభుత్వ అవివేకానికి నిదర్శనమని అన్నారు. ప్రజలు కాంగ్రెస్ పార్టీని నమ్మి వారిని గద్దె ఎక్కిస్తే ప్రజలకు ఉచిత హామీలు తప్ప పూర్తిస్థాయిలో అమలు రావడం లేదన్నారు. ప్రజలకు పూర్తిస్థాయిలో ఆరు గ్యారెంటీలను అమలు చేస్తే ఆ ప్రభుత్వాన్ని స్వాగతించడానికి మేము సిద్ధంగా ఉన్నామన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచుల పూర్వ అధ్యక్షుడు రుక్ముద్దీన్, మాజీ సర్పంచ్ సత్యనందం, నాగయ్య, తొగర్పల్లి తెరాస గ్రామాధ్యక్షుడు రవి, మాజీ సర్పంచ్ అరవింద్ రెడ్డి, ప్రవీణ్ కుమార్, బోడ ప్రభు, బుచ్చయ్య, నరసింహులు, నమ్యనాయక్ తదితరులు పాల్గొన్నారు.
నిన్న తెలంగాణ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు అక్రమ అరెస్టులకు నిన్న పాడి కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యే, హుజురాబాద్ ఎమ్మెల్యే గారిని మరియు అదేవిధంగా మాజీ మంత్రి హరీష్ రావు గారిని అరెస్టు చేయడం హేమమైన చర్య. ప్రభుత్వము ఆయన చేసిన హామీలు నెరవేర్చక బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులను, ప్రజాప్రతినిధులను, కార్యకర్తలను అక్రమ అరెస్టులు, పోలీసు వారితోటి అక్రమ అరెస్టులు చేపిస్తున్నందుకు నిజంగా ఖండిస్తున్నాం. ఈరోజు తెలంగాణ రాష్ట్రం తెచ్చిన KCR ఎంతో పరిపాలన చేస్తే నిన్ను పరిపాలన చేయమని ప్రజలు గద్దె ఎక్కిస్తే ఈరోజు బీఆర్ఎస్ వారి పైన కక్షగట్టి కక్షపూరితంగా ఈరోజు గృహ నిర్బంధాలు చేస్తున్నందుకు ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. ఈ గృహ నిర్బంధాలకు, పోలీసుల అక్రమ అరెస్టులకు, కేసులకు భయపడే తెలంగాణ ఉద్యమ నాయకులం ఎవరము లేము. బాజాప్తా తెలంగాణ ఉద్యమం చేసిన నాయకులం ఉన్నాం కాబట్టి ఏ కేసులకు కానీ దేనికి కానీ భయపడము. నిజానికి నువ్వు ప్ర ప్రజలకు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ఆరు హామీలను నెరవేరిస్తే అప్పుడు మేమే స్వాగతిస్తాం. నిజంగా రాబోయే కాలానికి మళ్ళీ KCR ముఖ్యమంత్రి కావడం ఖాయం. నీ పతనం సురువైంది. నీ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నువ్వు సంవత్సరం లోపట్నే ఇచ్చిన హామీలు నెరవేర్చనందుకు విఫలమైనవు. ఖచ్చితంగా నీకు ప్రజలు గుణపాఠం చెప్తారు. ఈ అక్రమ అరెస్టులకు భయపడేది లేదని చెప్తూ జై తెలంగాణ. జై తెలంగాణ.